అందువల్ల బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా మీరు వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళండి రైతుల పంట పొలాలకు వెళ్ళి ఏ గ్రామంలో ఏ రైతుకు ఎంత నష్టం జరిగిందో వివరాలు సేకరించి కేంద్ర కార్యాలయానికి పంపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం రైతులకు కూడా భరోసా కల్పించండి రైతులకు ధైర్యం ఇవ్వండి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీకు అండదండగా ఉంటుంది మీకోసం పోరాడతాం అసెంబ్లీలో పోరాడతాం అన్ని రూపాల్లో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా రైతులకు అండగా ఉంటాం ధైర్యం కోల్పోవద్దని ఆత్మహత్యలు చేసుకోవద్దని రైతులకు ధైర్యాన్ని కల్పించాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను ఈ మేము కోరడం జరుగుతూ ఉంది ఎందుకంటే కేసీఆర్ గారు ఉండగా ఆయన పదేళ్ల పాలనలో వ్యవసాయం దండగాని గత ప్రభుత్వాలు చెప్తే వ్యవసాయాన్ని పండగ చేసి చూపించింది కేసీఆర్ గారు ఈ దేశంలో ఏ నాయకుడు ఆలోచించని విధంగా మొట్టమొదటిసారిగా రైతుకు నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టింది కేసీఆర్ గారు రైతు బంధు పథకం కింద పదకొండు విడతల్లో దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల నగదును రైతుల ఖాతాల్లో బదిలీ చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అదేవిధంగా కరోనా లాంటి కష్టకాలంలో కూడా సకాలంలో రైతు బంధు ఇచ్చినటువంటి ఘనత మా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్నది రైతు బీమా అనే పథకాన్ని కూడా ప్రపంచంలో దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బీమాను తీసుకొచ్చి దురదృష్టవశాత్తు ఏ రైతయినా చనిపోతే ఆ కుటుంబానికి భరోసా కల్పించిన నాయకుడు కూడా కేసీఆర్ గారు అట్లా ఎన్నో కార్యక్రమాలు మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగా చేసినాం పెద్ద ఎత్తున చెక్ డ్యాములు నిర్మించాం పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేశాం మరి కొత్త ప్రాజెక్టులు కూడా కట్టి పదేళ్లలో రైతు యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా మరి కేసీఆర్ గారు ప్రభుత్వం మా బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి చేసింది కానీ దురదృష్టం ఏంటంటే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు నెలల్లోనే రాష్ట్రంలోని రైతులకు కన్నీళ్ళు పెట్టించింది వ్యవసాయాన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు రైతుల్ని పట్టించుకోవడం లేదు ఇప్పటికి కూడా రైతు బంధు రైతులకు అందనటువంటి పరిస్థితి ఉంది ఇలా బాధ ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రైతు సంక్షేమం పట్టదు కేంద్రంలో ఉన్న బీజేపీకి కూడా రైతులంటే అసలే గిట్టదు ఎవరు పట్టించుకోరు తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితి కరువు పరిస్థితులు ఇరవై లక్షల ఎకరాలు పంటండిపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రులకు ముఖ్యమంత్రికి తీరిక అధికారులు వెళ్ళి కూడా కనీసం ఎంత నష్టం జరిగిందో చూడరు కేంద్ర బృందాలు రావు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని అడగదు కేంద్ర బృందాలు పంపండి కరువు పరిస్థితిని సమీక్షించండి అని రాష్ట్రం అడగదు కేంద్రం అంతకంటే పట్టించుకోదు కాంగ్రెస్ బీజేపీ రెండు ప్రభుత్వాలు కూడా ఇవాళ రాష్ట్రంలోని రైతుల పట్ల తీవ్రమైన నిర్లక్ష్యం చూపుతా ఉన్నారు ఈ పరిస్థితికి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ రెండు కూడా ఈరోజు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది ఇలా ఈ రెండు పార్టీలు కూడా రాజకీయ చేరికల మీద టైం పెడుతున్నారు అటు కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ ఏ నాయకుని గుంజుదాం ఏ నాయకుని మీద అక్రమ కేసులు పెడదాం ఏ నాయకులను బెదిరించి లొంగ తీసుకుందాం అనేటువంటి దాని మీద మీకు సమయం పెడుతున్నారు తప్ప రాష్ట్రంలోని రైతుల ఆవేదన ఇచ్చే విషయంలో కానీ రైతుల్ని ఆదుకోవడంలో మీకు ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు ఇలా చేరికలు కాదు రైతుల కన్నీళ్ళ చారికల వైపు చూడండి మీ చూపు రాజకీయ పార్టీల చేరికల మీద కాదు రైతుల కన్నీళ్ల చారికల వైపు చూడాల్సినటువంటి సమయం ఇది రాజకీయ ప్రయోజనాలు కాదు రాష్ట్రంలో రైతు ప్రయోజనాలు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటివి దాని మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇంకో విషయం ఇవాళ మేము ప్రభుత్వాన్ని కూడా ఒకటే విషయం కోరదలుచుకున్నాం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవండి మీరు తక్షణమే రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశాలు ఇచ్చి గ్రామ గ్రామాన వడగళ్ళ వాన వల్ల కానీ రాష్ట్ర ప్రభుత్వ నీటి నిర్వహణ లోపం వల్ల కానీ కరెంటు సరఫరాలో లోపాల వల్ల కానీ కారణాలు ఏదైనా నష్టపోయిన రైతుల వివరాలన్నీ కూడా సేకరించండి వెంటనే రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలకు సహాయ చర్యలకు ఎన్నికల కోడ్ కూడా అడ్డం రాదు మీరు తక్షణమే నిర్ణయం తీసుకోండి వెంటనే ప్రతి రైతుకు నష్టపోయిన ఎండిపోయిన పొలాలకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం